సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణ రైతుల గుడ్ న్యూస్, నేటి నుంచి రైతు బంధు నిధులు జమ. యాసంగి సీజన్ రైతు బంధు డబ్బులు నేటి నుంచి వేగవంతం కానున్నది. గత డిసెంబర్ పన్నెండున రైతుల ఖాతాల్లో రైతు బంధు జమ చేసే కార్యక్రమం ప్రభుత్వం ప్రారంభించింది. మొదటి రోజు ఎకరం లోపు భూమి ఉన్న రైతుల ఖాతాల్లో జమ చేసే ప్రక్రియ ప్రారంభమైంది. అయితే ఈ కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైన నిధుల లేమితో ఈ ప్రక్రియ నత్తనడకన సాగింది. ప్రక్రియ ప్రారంభమైన ఇరవై ఐదు రోజులు గడుస్తున్న ఇప్పటి వరకు కేవలం ఎకరం భూమి ఉన్న రైతుల ఖాతాల్లో మాత్రమే డబ్బులు జమ అయ్యాయి. దీంతో రైతులు అసలు రైతు బంధు డబ్బులు వస్తాయా రావా అన్న సందిగ్ధంలో ఉన్నారు. ప్రతిరోజు బ్యాంకుల చుట్టూ, వ్యవసాయ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణలు చేస్తున్నారు. యాసంగి పెట్టుబడులకు ఉపయోగపడతాయన్న రైతు బంధు డబ్బులు జమ కాకపోవడంతో పెట్టుబడుల కోసం రైతుల వడ్డీ వ్యాపారాలను ఆశ్రయించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. జిల్లా వ్యాప్తంగా ఐదు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల ఆరు మంది రైతులకు మాత్రమే జిల్లా వ్యాప్తంగా ఐదు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల ఆరు మంది రైతు రైతులు రైతు బంధు పథకానికి అర్హులు కాగా, ప్రతి సీజన్లో ప్రభుత్వం ఆరు లక్షల ఇరవై నాలుగు వేల పద్నాలుగు వారి ఖాతాల్లో జమ చేసింది. ప్రస్తుత యాసంగి సీజన్లో ఇప్పటి వరకు జిల్లాలో ఎకరం భూమి ఉన్న రైతులు లక్షా పద్నాలుగు వేల ఐదు వందల నలభై రెండు మంది ఖాతాల్లో మాత్రమే ఇరవై ఏడు కోట్లు జమ చేసినట్లు వ్యవసాయ శాఖ గణాంకాలు చెబుతున్నాయి. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శనివారం రాష్ట్ర స్థాయి వ్యవసాయ శాఖ అధికారుల సమావేశంలో రైతు బంధు పథకం డబ్బులు వేగవంతంగా రైతుల ఖాతాల్లో జమ చేయాలని ఆదేశించారు. మంత్రి ఆదేశంతో సోమవారం నుంచి రైతుల ఖాతాల్లో పెట్టుబడి సాయం డబ్బులు జమ చేయనున్నట్లు వ్యవసాయ శాఖ వర్గాలు చెప్తున్నాయి. దశల వారీగా జిల్లా వ్యాప్తంగా మిగిలిన నాలుగు లక్షల పైగా రైతుల ఖాతాల్లో డబ్బులు జ జమ కానున్నాయి. నెలాఖరి జనవరి నెలాఖరి వరకు ఈ ప్రక్రియ పూర్తి చేసే వ్యవసాయ శాఖ అధికారులు కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.